ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి చూడు తల్లి. మీ పక్క ఊరే నాది కూడా బాపనపల్లె. ఏమా రై రైతునమ్మా నేను కూడా. ఒకసారి వచ్చింది మనకు మంచి అవకాశము. ఒకసారి మీరు అందరు సాయం చేసి గెలిపించే నేను మీ అర్ధరాత్రి పిలిచినా పలికేతోని అంతేనే కదా. చక్కగా ఇంట్లోకి రావచ్చు నా కాడికి. ఏం తల్లి?
అవును, ఇది మరవనే మనూరు మంచిగా చెప్తున్నా.
ఊరోడు కాదు నేను, మీ మీ పక్క ఊరే బాపనపల్లె నాది.
అది ముఖ్యమైన పాయింట్. నారాయణ రెడ్డి సంబంధం లే,
సారథిరెడ్డి తమ్ముని కొడుకు నేను. నాకు నాకు ఒక్కసారి అవకాశం ఇయ్యరి.
వచ్చేది కాంగ్రెస్ పోవాలి, ఏం అనుమానం
మనకు ఖచ్చితంగా ఈడ పుట్టి పెరిగినోని, ఈడ కష్టాలు తెలిసిన రైతును నేను కూడా ఖచ్చితంగా సాయం చేస్తాంలే పెద్ద మనిషి.
అదే కదా మళ్ళా మాకు తెలుసులే. అదే రెడ్డి
రేగులు తీసి మిద్దె వేసుకుంటారు.
మళ్ళా నా పిల్లగానికి వాళ్ళు బాగా చేయాలి, వీళ్ళు బాగా, వీళ్ళు బాగా చేయాలి.
కాదు తల్లి, వీళ్ళు ఏమైనారు?
మా మా అవసరం మేము పడుకుంటున్నాం.
కాదు, ఇప్పుడు మీ ఊర్లో వాళ్ళు లీడర్లు ఏమైనా?
మళ్ళా ఏళ్ళు ఏళ్ళు లీడర్లు చేస్తారు, ఏళ్ళు పాండురంగపురములు చేయలే, ఈ ఉండూరలు చేయలే.
వాళ్ళు పాండురంగాపురం ఆయన ఉన్నాడు కదా,
నా పిల్లగానికి ఎంత మళ్ళా నిన్న నలభై ఐదు యాభై వేలు కట్టుకునే క్లిబ్బులు వేసినారు.
ఏమి యాక్సిడెంట్ అయిందా?
ఆహా, అది ధ్యానం పోయి అంత సుమారుగా నాలుగు లక్షలు దాకా పెట్టుకున్నా.
ఎవరు ఎవరు పలకలే వీళ్ళు?
మళ్ళా ఇప్పుడు ఎవ్వరు వలకలే. అది పింఛన్ అన్నారు, పింఛన్ లేదు.
ఏంటికి మళ్ళా
అది పెట్టుకోమన్నారు, అది లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఓట్లు అడుగు నీకు వచ్చినప్పుడు అడుగు.
వచ్చినప్పుడు అడుగుతున్నా, అందరిని అడుగుతున్నా,
మనది కాంగ్రెస్ పార్టీ తల్లి. మనకు నెలకు ఆడవాళ్లకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వస్తుంది.
అడుగుతూనే ఉన్నా.
ఇట్లా ఇప్పుడు ఇది రేకుల షెడ్ కదా, నువ్వు పీక్కు పీక్కున్నావు అనుకో ఐదు లక్షలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ.
అవి రేకులు చెడ్డే ఎవరు
ఆ ఇల్లు కట్టుకోనికి సమూర్తి తల్లి.
కాంగ్రెస్ ఉన్నాయి దీంట్లో పథకాలు ఖచ్చితంగా.
ఒకసారి మళ్ళీ అవకాశం.
నా పిల్లగానికి ఎంత బాధపడుతున్నానో అంత సాట్లు పడుతున్నా నా
సర్లేక
అవునమ్మా, ఇప్పుడు
పిల్లగానికి.
ఓటేసి చూపి.
నేను అనేది ఇప్పుడు జగనన్న పార్టీ ఉంది, వాళ్ళు చెయ్యాలి మీ ఊరు లీడర్లు. వాళ్ళు ఎవరు పలకలే నీకు.
పలకలే. మళ్ళా డబ్బు కూడా కట్టించుకుంటున్నారు అక్కటోళ్ళు, ఆసుపత్రి ఆడేడ తినేటోళ్ళు.
మళ్ళీ నువ్వు పోయి నువ్వు నువ్వు పోయి కొట్లాడాలి కదా వాళ్ళతో. సచివాలయం కాడికి పోలే కాదు తల్లి, సచివాలయం కాడికి పోయినావా లేదా?
కొట్లాడితే రంచేపు పట్టదు, కొట్లాడేది రంచేపు పట్టదు. పోలే, ఎందుకు ఆడేడ పోవడం అడగడం బావైనా బావుగాదు.
ఎందుకు? మీ ఆయన మీ ఆయన ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? రైతేనా?
రైతు పని ఆయనకి డల్ అయితే ఆపరేషన్ చేసి పచ్చి బాగానే ఉంది.
ఇప్పుడు ఎట్లుంది, బాగుందా ఆయనకు? నాది పక్క ఊరే తల్లి, బాపనపల్లె.
సరే
మేము కూడా రైతులమే. ఏం తల్లి, ఒకసారి అవకాశం ఇమ్మా.
సరే.
సారథిరెడ్డి తమ్ముని కొడుకును, రైతును నేను కూడా. ఆ ఒకసారి సాయం చేయరు అందరూ. అచ్చం గుర్తుకు వచ్చి అందరూ నాకు వల్ల చెప్తారు, అవెల్ల ఇనాకరి తల్లి. కాంగ్రెస్ పార్టీ కోటేరు తల్లి అచ్చం గుర్తుకు. ఏమన్నా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి అచ్చం గుర్తుకు
సర్లే, ఏ భూషణం దొరకలేదు
ఉత్సవం జరుగుతుంది ఊర్లో.
అట్లనా?
ఆయననే చేసిన అంట కళ్యాణం. ఏనా మర్చిపోకరి మళ్ళా అందరికి చెప్పి చేపియాలి మీరు.
నమస్కారం తల్లి. హచ్చం గుర్తు కోటేరు తల్లి, కాంగ్రెస్ పార్టీ మా ఆ మాయ చేస్తున్నారు జనాన్ని. ఆ కాబట్టి ఒక్కసారి మళ్ళీ ఆలోచన చేసేయండి అన్న, ఓటు కాంగ్రెస్ పార్టీకి వేయండి నా. కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఏంటి తల్లి, మళ్ళీ హస్తం గుర్తు ఓటేసి సాయం చేయండి తల్లి. మళ్ళీ ఒకసారి మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలమ్మా. మీకు ఇట్లా ఖాళీ స్థలం ఉండే స్థలం ఉంటే ఐదు లక్షలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే ఇల్లు కట్టుకోనికి. సంవత్సరానికి లక్ష రూపాయలు, నెలకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఇస్తుంది మా. మళ్ళా రైతు రుణమాఫీ ఉంది, ఆడవాళ్లకు bus free, gas cylinder rate తగ్గుతాయి. ఏమ్మా ఇన్ని ఇన్ని అవకాశాలు ఉన్నాయి తల్లి, మళ్ళీ కూడా గెలిపించుకోవాలి తల్లి. తల్లి పార్టీ మర్చిపోకుండా హెల్ప్ చేయమ్మా. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచే ఫస్ట్ ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది మనకు, తెలుసా నీకు? మళ్ళీ ఒక్కసారి నేషనల్ పార్టీకి అవకాశం ఇచ్చి చూడండి, మన పరిస్థితులు అన్ని మారిపోతాయి. ఏమ్మా మీ ఫ్రెండ్స్ కూడా చెప్పు తమ్ముడు, సాయం చేయనా కాంగ్రెస్ పార్టీ కోటేనా హస్తం గుర్తుకు ఒకసారి సాయం చేయండి అన్నా, హస్తం గుర్తు కోటేయండి అమ్మా, కాంగ్రెస్ పార్టీ తల్లి.
హస్తం గుర్తు.
హస్తం గుర్తు కోటే తల్లి.
పూర పూర్వం తెచ్చింది హస్తం.
ఆ మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వాలమ్మా.
సార్ సార్ సరే.
తల్లి హాత్ కుదాలో భయ్ ఎక్ బారు.
సారథి తమ్ముని కొడుకు
ఒకసారి మనము స్థానికులం ఎమ్మెల్యే అయినామంటే ఇట్లాంటి వల్ల కొట్టి పారేకుతా. ఇప్పుడు వాళ్ళంతా మన ఊరోళ్ళు కాదు, ఎమ్మెల్యేలు యాడ్ నుంచో వచ్చినారు,
కాంగ్రెసే రావాలి మాకు.
రావాలి. ఇక్కడ స్థానికుడు ఎమ్మెల్యే కావాలి ఫస్ట్, అది ఆలోచన చేయరు. బయట వాళ్ళు ఎవరు ఎమ్మెల్యే అయితే మనకు బాగుపడము.
మాకేం లేదు నాయన.
వాళ్ళు కడప కడప
స్థానికులు మన స్థానికులు గెలిచాలి ఎవరైనా కానీ.
పోయినాడు పింఛన్
ఏం పెద్ద మనిషి, సాయం చేయండి మీరందరూ.
ఎన్నె పోయి
తప్పకుండా నేను గుర్తు గుర్తు పెట్టుకుని మరీ వచ్చి మీకు సాయం చేస్తా.
నాలుగేళ్ళు నాలుగేళ్ళు నాయన.
నాది పక్క ఊరే తల్లి,
తెలుసు
బ్రాహ్మణ సారథి తమ్ముని కొడుకు భీమారం
బాపనపల్లె.
తెలుసులే తెలుసులే. నేను మీ
సాయం
సారిత్రెడ్డి తమ్ము.
ఊళ్ళో మీ ఊళ్ళో కూరగాయలన్నీ నిన్ను చూసిన నేను
తెచ్చింటది
అదే తల్లి.
తమ్ముని కొడుకు చంద్రశేఖర్ రెడ్డి కొడుకు.
చూసిన.
సరేలేమ్మా, అయితే
చెప్పి సాయం అయిపోతున్నా.
పోయొచ్చమ్మా. వాకింగ్ పట్టుకోతా.
పిచ్చి ఎద్దులో మీ లెక్కనే పిచ్చి.
నాది ఒకటే ఉండే, మొన్ననే వాళ్ళకి ఇచ్చి భంగం అవుతుందని సుబ్రహ్మణ్యానికి ఇచ్చిన.
సుబ్రహ్మణ్యం చూసి
దానికి బాగుంటుంది చూడు జత. ఇది
అదే బాగానే ఉంటుందా లేదా?
ఎట్టున్నది అంటే పండల్లో తొలింది ఇది.
పనులు కడుతున్నారు. చిన్న కోడూరులో తెచ్చిన
బాగానే ఉంది సైజు. అరవై ఉన్నట్టుంది, అరవై ఒకటి ఉందే.
అరవై ఒకటి ఉంది, అరవై ఒకటి.
అదే ఇందిరమ్మ పార్టీ తెలుసు కదా.
ఇందిరమ్మ పార్టీ ఇందిరమ్మ.
కోటేయండి తల్లి, కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఏంటమ్మా మళ్ళా. ఏం తల్లి? తల్లి ఆ, ఒక్కసారి హస్తం గుర్తు కోట. నమస్తే నమస్తే. ఆ, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలన్నా హస్తం గుర్తు. ఏమ్మా డయాలసిసా?
ఏం లేదు, గ్యాస్ట్రైటిస్ అయితే ఇంజక్షన్ లేదు.
గ్యాస్ట్రైటిసా?